అందరికీ నమస్కారం అండి. రేపు భీష్మాష్టమి సందర్భంగా ఈ భీష్మాష్టమి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. తాను కోరుకున్న సమయంలో మరణించే వరం ఉన్న భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేసిన రోజే భీష్మాష్టమి. శంతను మహారాజు గంగాదేవి పుత్రుడే భీష్ముడు. స్వచ్ఛంద మరణాన్ని వరంగా పొందిన మహానుభావుడు. తన తండ్రి కోసం వివాహం చేసుకోకుండా బ్రహ్మచర్యం పాటించిన త్యాగధనుడు. మహాభారతంలో జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవుల తరపున పోరాడి ఓడినప్పటికీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు అంపశయ్యంపై ఉండి ప్రాణాలు నిలుపుకొని మాఘమాస శుద్ధ అష్టమి రోజున శరీరాన్ని విడిచిన మహానుభావుడు భీష్మ పితామహుడు. భారత యుద్ధం సమయంలో శతగాత్రుడై దక్షిణాయనంలో ప్రాణం వదలడానికి ఇష్టం లేని భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్యంపై ఉండి మాఘ శుక్ల సప్తమి నుంచి మొదలుపెట్టి ఐదు రోజులలో రోజుకొక ప్రాణాన్ని విడిచినట్లుగా చెబుతారు. భీష్ముడు అంపశయ్యంపై యాభై ఎనిమిది రోజులున్నట్లు భారతంలో స్పష్టంగా ఉంది. వ్యాస మహర్షి రచించిన పద్మపురాణంలో హేమాద్రి వ్రతఖండంలో భీష్మాష్టమి గురించి వివరంగా ఉంది. వ్యాస మహర్షి రచించిన పద్మపురాణంలో హేమాద్రి వ్రతఖండంలో భీష్మాష్టమి గురించి వివరంగా ఉంది. దాని ప్రకారమే మాఘ శుక్ల పక్ష అష్టమిని భీష్మ నిర్వాణ దినంగా భావిస్తారు. భీష్మాష్టమి భారతదేశమంతటా జరుపుకోవాల్సిన పర్వదినమని వ్రతోత్సవ చంద్రిక సూచిస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ భీష్మునికి తర్పణం విడవాలని స్మృతి కౌస్తుభం తెలియజేస్తున్నది. బ్రహ్మచారి కనుక భీష్మునికి సంతానం లేదు కాబట్టి భీష్ముని మన పితృదేవతగా భావించి భీష్మాష్టమి రోజున భీష్మునికి త్రిలాంజలి సమర్పించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారు. ఈ విధంగా తర్పణం శార్థం చేసిన వారికి సంవత్సర పాపం నశిస్తుందని భావిస్తారు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి నదీ స్నానం చేయాలి. పూజా మందిరం ఇంటిని శుభ్రం చేసుకుని గడపకు పసుపు రాసి కుంకుమ గుమ్మానికి తోరణాలు పూజా మందిరముకు ముగ్గులతో అలంకరించుకోవాలి. తెలుపు రంగు దుస్తులను ధరించి ఈ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేయాలి. విష్ణుమూర్తి చిత్రపటానికి గంధం కుంకుమలతో అలంకరించి తామర ఒత్తులతో ఆవునేతితో దీపారాధన చేసి తామర పువ్వులు, తులసి దళాలతో, మల్లె పువ్వులతో విష్ణుమూర్తిని అర్చించాలి. అనంతరం విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఈరోజు బ్రాహ్మణ కుమారులకు ఒడుగు చేయడానికి అయ్యే ధనం దానంగా ఇవ్వడం సర్వశ్రేష్టమని శాస్త్రవచనం. అలాగే ఈరోజు గోవుకు గ్రాసం అందించడం, పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయడం కూడా చాలా మంచిదని చెబుతారు. బ్రాహ్మణులకు ఛత్రదానం, పాదరక్షకులు, వస్త్రదానం చేయడం వలన పితృదేవతలు సంతోషిస్తారని చెబుతారు. అంటే మహిమాన్వితమైన రోజున భీష్మ పితామహుడికి సంతానం లేకపోయినా మరణించాక ఈనాటికి పితృతర్పణాలు అందుతూ ఉన్నాయి. అంతటి మహత్తరమైన వ్యక్తిగా భారత కథలో నిలిచిపోయిన మహోన్నతముడు భారత కథలో నిలిచిపోయిన మహోన్నతుడు భీష్మ పితామహుడు. మహాతపస్వి అయిన భీష్ముడు పితృభక్తికి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి, శౌర్య సంపదకు ఒక గొప్ప ఉదాహరణ. అంతేకాదు, ఆయన అపారమైన శాస్త్ర విజ్ఞానాన్ని, ధర్మతత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని కూడా చక్కగా అవగతం చేసుకున్నాడు. భీష్మునిలోని భాగవత తత్వాన్ని గ్రహించిన కృష్ణుడు ఆయననెంతగానో ప్రశంసించాడు. అంపశయ్య మీద ఉన్నప్పుడు కృష్ణ భగవానుడు ప్రోత్సాహంతోనే సాక్షాత్తు ధర్మదేవత తనయుడు అయిన ధర్మరాజుకు గొప్ప జ్ఞానాన్ని ప్రబోధించాడు. వర్ణాశ్రమ ధర్మాలు, రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్ష ధర్మాలు, శార్ద ధర్మాలు, స్త్రీ ధర్మాలు, దాన ధర్మాలు ఇలాంటి ఎన్నెన్నో ధర్మాలను గురించి ధర్మరాజుకున్న ధర్మ సందేహాలన్నిటినీ తీర్చి చక్కటి సమాధానాలు ఇచ్చాడు భీష్ముడు. వినగానే ఎవరైనా అర్థం చేసుకోగల తీరులో అవన్నీ మహాభారతం శాంతి అనుసానిక పర్వాలలో నిక్షిప్తమై ఉన్నాయి. ఈ కథలను ధర్మరాజుకు చెబుతున్న సమయంలో వ్యాసుడు లాంటి గొప్ప గొప్ప ఋషులు కూడా మంత్రముగ్ధులైనట్లు వింటూ ఉండేవారు. కృష్ణ తత్వాన్ని బాగా అవగతం చేసుకున్నాడు కనుకనే కృష్ణుని గొప్పతనాన్ని గురించి దుర్యోధనికి సైతం చెప్పగలిగాడు. రాజసూయ యాగంలో అగ్రతాంబూలం ఎవరికివ్వాలి అని సందేహం కలిగినప్పుడు అక్కడున్న వారిలో దీనికి అర్హుడు ఒక్కడే కృష్ణుడు అని అందరికీ తెలియజేశాడు భీష్ముడు. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడిని రక్షించేందుకు చక్రాయుధంతో తన మీదకు కృష్ణుడు పరిగెత్తుకొస్తున్నా ఆయనను ఎదిరించక ఆయన చేతిలో మరణించే భాగ్యం కోసం ఎదురుచూశాడు భీష్ముడు. అన్నిటినీ మించి భీష్మాచార్యుడు ఆనాడు ధర్మరాజుకు ఉపదేశించిన విష్ణు సహస్రనామాలు ఈనాటికి ప్రజల నాలుక మీద నానుతూ ఉన్నాయి. ఆది శంకరాచార్యులు భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు భాష్యాన్ని రాసినట్టుగానే ఈ విష్ణు సహస్రనామాలకు కూడా విశేష భాష్యం చెప్పారు. అంతటి మహత్తరమైన భగవత్ భక్తి దాగి ఉన్న విష్ణు సహస్రనామాలను చెప్పడం ఒకటి చాలు భీష్ముడు మహత్యాన్ని గురించి తెలుసుకోవడానికి. భీష్మ పితామహుడు ఇలా భక్తి, జ్ఞాన తదితరాల్లో గొప్ప కృషి చేసినందువల్లనే ఈనాటికి అందరికీ ఆయన మార్గదర్శకునిగా నిలుస్తున్నాడు. అన్నిటికన్నా మించిన విశేషం ఏమిటంటే ఆయన వివాహం చేసుకోలేదు, పిల్లలు లేరు. కానీ అలా అపుత్రకుడిగా మరణించినప్పటికీ సాంప్రదాయాన్ని పాటించే వారంతా తమ పితరులకు పితృతర్పణాలను ఇచ్చేటప్పుడు భీష్మ పితామహుడికి కూడా తర్పణాలు అర్పిస్తూ ఉంటారు. అందరికీ అలా ఆయన పితామహుడు అంటే తాత లాంటి వాడయ్యాడు. ఇంతటి గొప్పతనం కేవలం ఆయన ప్రతిజ్ఞ పాలన, పితృభక్తి. భీష్మాచార్యుడు అందరికీ ఆదర్శప్రాయుడిగా, మార్గదర్శుడిగా నిలుస్తాడని, భీష్మాష్టమి రోజు తర్పణములు చేసినట్లయితే సంవత్సర కాలంలో చేసిన పాపాలన్నీ నాశనమవుతాయని చెప్పబడింది. సర్వే జన సుఖినో భవంతు.